అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయింది ఏమి లేదు అని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. మరియు మీరు ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని విధాలుగా మీకు ఈరోజు మేలు కలిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరియు దాంతోపాటు ఈరోజు మీ ప్రవర్తనలో ఉన్నటువంటి మార్పు కారణంగా ఈరోజు చాలా మంది మీ వైపు ఆకర్షితులు అవుతారు. మీరు ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతోపాటు ప్రేమికులకైతే ఉన్న వివాద విభేదాలు ఏమైనా ఉన్నా కూడా తొలగించబడతాయి. ప్రేమ విషయంలో సానుకూల పవనాలు వీస్తుంది. అనేక విధాలుగా ఉన్న ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. స్టార్ లాగా మీరు ప్రవర్తిస్తారు. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం మీకు చాలా బాగా అవసరం అవుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనాలు కూడా మరి మీరు పొందగలుగుతారు. ఈ రోజు మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. మీపై మీకు నమ్మకం, విశ్వాసం ఉండడం చాలా అవసరం. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి మంచి శుభదినముగానే ఉన్నది. వారు మాత్రం ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా వారికి శుభప్రదమైనటువంటి వార్తలు మాత్రమే అందుకోవడం జరుగుతుంది. మరియు ఈ రోజు దోష నివారణ చేయాల్సి ఉంటుంది. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఏడు సార్లు ప్రదక్షిణ చేసి మరి రావి చెట్టు కింద మరి చక్కగా సరస్వతి మాత ఫోటోను ఉంచి చిటికెడు కుంకుమ పూలతో పూలతోటి పూజించిన తర్వాత మరి చక్కగా మీరు అక్కడ దీపం వెలిగించి ఆవాల నూనెతోటి దీపం వెలిగించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మరి వేల తడిమట్టిని మీరు వేళ్ళ దగ్గర ఉన్న తడిమట్టిని నుదుటి నుదుటిపైన తిలకంలాగా వర్తించుకోవడం వల్ల విపరీతమైనటువంటి మేధస్సు శక్తి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దాంతోపాటు మీకున్న దోషాలు కూడా నివారణ అయిపోతాయి. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు తప్పకుండా ప్రయోజనం అనేది పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం అనేది మీరు పొందగలుగుతారు. సామర్థ్యం పెరుగుతుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనూ తేడాలు పెరగకుండా చూసుకోవాలి. ఈ రోజు మీకు అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఇతరుల తగవులకు మీరు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ రోజు వివాహం ప్రస్తావనలు రావడం జరుగుతుంది. దాని గురించి మీకు శుభప్రదమైన వార్తలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. మంచి మంచి ఆఫర్లు అనేవి మీకు లభిస్తాయి. దాంతోపాటు ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరిగిపోతుంది. సుఖాలు పెరుగుతాయి.
ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. జాగ్రత్తగా అన్ని పనులు చేయాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. వృధా చేసిన చర్చలను నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. నాయకత్వ సామర్థ్యం అనేది పెరుగుతుంది. కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధిస్తారు. స్నేహితులు మీకు చాలా బాగా సహకారం అందజేస్తారు. వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజుగా ఉంటుంది. తినుబండారాలు, హోటల్ రంగాల వారికి లాభదాయకమైన పరిస్థితి అయితే ఉంది. డాక్టర్లు శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకుండా ఉండాలి. మనసు యొక్క ఇబ్బందులన్నీ, ఆందోళనలన్నీ తొలగించబడతాయి. ప్రజలతో తేడాలు రాకుండా అయితే చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం సంకోచం లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి ఏడు లక్కీ కలర్ అయితే మరి లేత ఎరుపు రంగు. ఇక పరిహారంలో ఈ రోజు రాశివారు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. మరియు శివపార్వతులను అయితే తెలుపు రంగు పూజలతో పూజించాలి. తెలుపు రంగు పూలతో పూజించాలి. శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. దాంతోపాటు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.